పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితిని గనక పరిశీలించినట్లయితే ఎప్పుడూ లేనంత గొప్పగా ప్రస్తుతం ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితి ఉంది. అంటే ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప ఫలితాలను, శుభ ఫలితాలను ధనుర్రాశి వారు ఈ మాసం ప్రథమ పక్షంలో పొందబోతున్నారు. ఇది నిజమేనా, అసలు ఇది అసలు ఇంత భాగ్యం ఉందా అనేటటువంటి భావన కూడా కలగవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ధనుర్రాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో, ఎవరికైతే జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయో అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో వారు వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ధనుర్రాశి వారికి రాస్యాధిపతి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమాధిపతి అయినటువంటి గురుడు కూడా పంచమ స్థానంలోనే, అయితే వక్రంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి దశమ స్థానాధిపతి కలిసి పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగ వ్యాపార విషయాలలో అసలు ఊహించనంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఏ ప్రయత్నము చేయకుండానే ప్రమోషన్ వస్తుంది. గతంలో ఎప్పుడో ఏదో చేసినటువంటి ప్రయత్నానికి ఇప్పుడు ఆఫర్స్ వస్తూ ఉంటాయి. అదృష్టం పిలుస్తుంది, అదృష్టం తలుపు తడుతుంది. దాన్ని అందుకోవటంలో ధనుర్రాశి వారు చాలా చాలా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే అనూహ్యమైనటువంటి మార్పులు చేర్పులు కూడా ఇక్కడ ఈ మాసంలో ధనుర్రాశి వారికి ఉండబోతున్నాయి అని చెప్పవచ్చు. శుభకాలం అంటే ఏ పని ప్రారంభించినా సరే దిగ్విజయంగా పూర్తి అవుతూ ఉంటుంది. గతంలో ఆగిపోయినటువంటి పనులు కూడా మరలా మొదలుపెట్టి పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే అంది వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా ధనుర్రాశిలో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా వినియోగించుకోవాలి. పంచమ స్థానంలో గురుడితో పాటు బుధుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత దూరదృష్టి అనేటటువంటిది ఇక్కడ ఈ మాసంలో ధనుర్రాశి వారికి చాలా అవసరం. మనం ఈరోజు ఏం పని చేస్తున్నాము, దీని యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అనేది ముందుగా ఆలోచించి దానికి తగినటువంటి విధంగా చేయటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలలో ఎక్కడా ఇబ్బంది అనేటటువంటిది కలగదు. ఆర్థికంగా కనుక తీసుకుంటే అత్యంత బలవంతమైనటువంటి శక్తిగా మారే అవకాశం ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. అలానే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాట వెన్నపూసలాగా ఉంటుంది. ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి విధంగా మాట్లాడతారు. ధనుర్రాశి వారికి ఈ మాసంలో జనాకర్షణ బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఈ జనాకర్షణ యొక్క కారణం చేత గతంలో ఎవరైతే దూరం అయిపోయినారో మరలా వాళ్ళు తిరిగి దగ్గర కావటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. తృతీయ స్థానంలో కుజ శనిగ్రహాల యొక్క కలయిక జరిగినటువంటి కారణం చేత ఆస్తి వివాదాలతో సతమతమవుతున్నటువంటి వారికి ఆ వి ఆ వివాదాలు మొత్తం తొలగిపోయి వాటి వలన లాభాన్ని పొందుతూ ఉంటారు. అలానే చతుర్థ స్థానంలో భాగ్యాధిపతి అయినటువంటి రవి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో శుక్రుడు కూడా సంచరిస్తున్నాడు. చిరకాల వాంఛలు కొన్ని ఉంటాయి. కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, లేదా ఇల్లు కట్టుకోవాలి, లేదా ఉద్యోగం రావాలి, లేదా పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, ఇట్లా కొన్ని కొన్ని చిరకాల వాంఛలు. అంటే ఏ పనైతే జరిగితే ధనుర్రాశి వారు సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారో ఆ పని జరగటం కోసం ఇప్పటిదాకా ఎంతో కష్టపడి అది జరగక కొంచెం నిరుత్సాహంగా ఉన్నటువంటి వారికి ఈ మాసంలో అటువంటి చిరకాల వాంఛలన్నీ కూడా నెరవేరి సంపూర్ణమైనటువంటి ఆనందం వైపుగా అడుగులు పడే అవకాశం ఉంటుంది. అంటే ఆహా ఆనందం అంటే ఇలా ఉండాలి, ఆహా ఏమి భాగ్యమో కదా, ఇంత గొప్ప ఆనందాన్ని ఈ మాసం నాకు అందించిందనేటటువంటి భావన ధనుర్రాశి వారిలో పెరుగుతుంది. పంచమ స్థానంలో బుధుడి యొక్క సంచారం ధనుర్రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు లేదా ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి చాలా చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కొద్దిగా ప్రతిష్టంభన ప్రతిష్టంభన అంటే అర్థం ఏమిటంటే కొన్ని పనులు ముందుకు పోక వెనక్కి రాక కొంచెం అలా ఉన్నటువంటి వారికి ఆ ప్రతిష్టంభన తొలగిపోయి తెలివితేటలతోటి, నైపుణ్యంతో, మీ యొక్క చాకచక్యంతో సమస్యల నుంచి బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబంలో శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆత్మీయుల యొక్క ఆహ్వానాలు బ్రహ్మాండమైన ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యాపారపరంగా కనుక తీసుకుంటే శుక్రుడు ఉచ్చస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత గతంలో కన్నా కూడా వ్యాపారం ఇప్పుడు బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతుంది. కారణం ఏమిటంటే దశమాధిపతి పంచమంలో ఉన్నప్పటికీ వక్రంలో సంచరిస్తున్నాడు. కొద్దిగా ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతుంది. అయినప్పటికీ కూడా అదనపు బాధ్యతలు కూడా తీసుకుంటారు. అదనపు బాధ్యతలను కూడా సక్రమంగా నిర్వర్తించి భేష్ అనిపించుకునేటటువంటి విధంగా ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితి ఉండబోతూ ఉంది. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రోజులు కనుక పరిశీలిస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. అంటే స్ట్రెస్ అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా ఉన్నప్పటికీ మానసికమైనటువంటి ఆనందాన్ని పొందడానికి ఇది అనుకూలమైన సమయం చెప్పాలి. ఆర్థిక వ్యవహారాలలో ఎదుటి వారి యొక్క ఆర్థిక వ్యవహారాలలో తలదూర్చకుండా ఉండటం అనేది ఇక్కడ ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన.
మూడవ తేదీ ఉదయం నుంచి ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండే సమయం అంతా కూడా అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, ఆనందాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఇక ఐదవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు ఉండేటటువంటి సమయంలో మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది, కలలు నిజమయ్యే వేళ అని చెప్పాలి. ఏదైతే కలగంటూ ఉన్నామో ఆ కలలన్నీ కూడా వాస్తవ రూపం దాల్చి కలలు నిజమయ్యేటటువంటి విధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఉండేటటువంటి సమయంలో, అంటే ఏడవ తేదీ ఉదయం నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడున్నర గంటల వరకు ఉండేటటువంటి సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే విద్యార్థుల విద్య మీద, ఉద్యోగస్తులు ఉద్యోగం మీద, వ్యాపారస్తులు వ్యాపారం మీద, మీ ప్రొఫెషన్ ఏదైతే ఉందో, మీ పని ఏదైతే ఉందో దాని మీద కనుక ఫోకస్ పెట్టినట్టయితే అసలు సమస్యలు అనేటటువంటివి సమూలంగా తొలగిపోయి అద్భుతమైనటువంటి విజయాన్ని పొందటానికి అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఈ ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఎవరు ఎవరికి ఏ రకమైనటువంటి విజయం కావాలో ఆ రకమైనటువంటి విషయాలలో కనుక మీరు కాన్సన్ట్రేట్ చేసినట్లయితే అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఇక తొమ్మిదవ తేదీ తొమ్మిదవ తేదీ ఉదయం ఏడున్నర గంటల నుంచి పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ మీకు ఆత్మీయుల యొక్క ఆహ్వానాలు కానీ, బంధుమిత్రుల యొక్క కలయికలు కానీ గొప్ప ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. పదకొండవ తేదీ ఉదయం నుంచి పదమూడవ తేదీ వరకు స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉంటాయి, కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి అపరిమితమైనటువంటి భాగ్యాన్ని, అపరిమితమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి తొంభై శాతం ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అయినప్పటికీ స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతాయని మనం చెప్పుకున్నాము. అటువంటి ఆటంకాలు తొలగిపోవటానికి ఈ మాసంలో ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు గరికతోటి విఘ్నేశ్వరుడిని కనుక అర్చించినట్లయితే, గరికతోటి విఘ్నేశ్వరుడిని కనుక పూజించినట్లయితే ఆటంకాలు తొలగిపోయి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.